శ్రావణ మాసంలో అరుదైన యోగాలు. ఈ చర్యలు చేయండి, లక్ష్మీదేవి అనుగ్రహం మీ సొంతం. హిందూ మతంలో Sravana Masam చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ మాసంలో శివుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. సనాతన ధర్మ విశ్వాసాల ప్రకారం ఈ నెలలో శివుడు విశ్వ నిర్వహణను తన భుజాలపై వేసుకుంటాడు. పంచాంగం ప్రకారం ఈ ఏడాది Sravana Masam ఆగస్టు ఐదవ తేదీ సోమవారం ప్రారంభం కానుంది. ఇది శివుడికి ఇష్టమైన రోజు. అంతేకాదు, డెబ్బై రెండు సంవత్సరాల తరువాత శ్రావణ మాసంలో చాలా అరుదైన నక్షత్ర రాశుల కలయిక జరగనుంది. ఈసారి శ్రావణ మాసంలో గజకేసరి యోగం, కుబేర యోగం, రాజయోగం, శుక్రాదిత్య యోగం, నవపంచమ యోగం, శశయోగం, బుధాదిత్య యోగాలు రూపుదిద్దుకుంటున్నాయి. ఈ అత్యంత అరుదైన కలయికలు రూపుదిద్దుకుంటున్నాయి. దీంతో పాటు సర్వార్థ సిద్ధి, ప్రీతి యోగ, ఆయుష్మాన్ వంటి అరుదైన కాంబినేషన్లు రూపొందుతున్నాయి. ఈ యోగాలు చాలా పవిత్రమైనవి, ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. శ్రావణ మాసంలో తామసిక ఆహారాన్ని అంటే వెల్లుల్లి, ఉల్లిపాయ, మద్యం, మాంసం తినకూడదు. శాస్త్రాల ప్రకారం ఈ రకమైన ఆహారం తినడం వల్ల కోపము, భయము, అలాగే ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల మనిషి పురోగతిలో ఆటంకం ఏర్పడుతుంది. శివయ్యకు బిల్వ పత్రాలు అంటే చాలా ఇష్టం. శివుడి ప్రత్యేక ఆశీర్వాదం పొందడానికి శ్రావణ మాసంలో శివలింగానికి బిల్వ పత్రాలు సమర్పించండి. శ్రావణ మాసంలో అవసరం ఉన్న వారిని ఆదుకుంటూ కావాల్సిన వస్తువులను దానంగా అందించండి. అంతేకాదు, శివుడిని స్తుతించడం, చెడు ఆలోచనలను త్యజించడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నులై ఆ వ్యక్తి పైన తన అనుగ్రహాన్ని కురిపిస్తుంది. రుణ విముక్తి కోసం శ్రావణ మాసంలో ప్రతిరోజు శివుడికి జలాభిషేకం, రుద్రాభిషేకం పూర్తి క్రతువులతో నిర్వహించండి.